పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో త్రిశూల్ దీక్ష కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గోదావరిఖని పట్టణంలోని శ్రీ కోదండరామ ఆలయంలో ఆవరణంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. అనంతరం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ సంబంధించిన రాష్ట్ర ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొని కోల్డ్ బెల్ట్ ప్రాంతంలో శౌర్య యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున ప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బజరంగ్ దళ్లో నూతన కార్యకర్తల్ని జాయిన్ చేసే కార్యక్రమాన్ని వాళ్ళ తీసుకోవడం జరిగింది. కార్యక్రమాన్ని గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న 400 మంది కార్యకర్తల్ని ఈరోజు బజరంగ్ దళ్ జాయిన్ అవుతూ ఉన్నారు. ఇది హిందూ సమాజానికి ఒక మంచి సంకేతం. హిందుత్వం కోసం హిందుత్వం కోసం పనిచేయడానికి కార్యకర్తలు తయారవడం, తయారైన కార్యకర్త హిందూ సమాజాన్ని కాపాడుకోవడం కోసం ఎంతకైనా తెగించి బార్డర్లో ఉన్న సైనికుడైతే ఎలా పనిచేస్తుంటాడో సమాజంలో అవిచ్ఛిన్నకర శక్తుల కోసం, అవిచ్ఛిన్నకర శక్తులను వ్యతిరేకించడానికి, మతోన్మాదులను వ్యతిరేకించడానికి కార్యకర్తలు పనిచేస్తూ ఉంటారు. ఈ దేశం కోసం, ధర్మం కోసం, దేశ ధర్మ రక్షణే లక్ష్యంగా పెట్టుకొని ఆ లక్ష్యం కోసం పనిచేసే బజరంగ్ దళ్ కార్యకర్తలుగా ఈ రోజున త్రిశూల్ దీక్ష తీసుకోవడం జరుగుతున్నది.